ఎవరన్నా Dhakshinamurthyని స్తుతించేటటువంటి అలవాటు ఉంటే అది అలా కొనసాగిస్తూ ఉండండి. మంచి పుత్రులు పుట్టాలన్నా, ఒక లోకానికి ఒక ఆదర్శమైనటువంటి పుత్రుడు పుట్టాలన్నా, ఈ లోకం గర్వించదగ్గ పుత్రుడు పుట్టాలన్నా ఒక Dhakshinamurthyకి చాలా విశేషంగా రోజు స్తోత్రం పఠించండి. ఇది ముఖ్యంగా తల్లిదండ్రులు ఇద్దరు పఠిస్తే చాలా బాగుంటుంది. ముఖ్యంగా తల్లి ఈ పని గనుక రోజు చేస్తే ఆ ఇంట్లో మహానుభావులు పుట్టిన ఆశ్చర్యపోనవసరం లేదు. ఒకసారి ఆ మంత్రాన్ని చూద్దామా? విశ్వం పశ్యతి కార్యకారణతయా స్వస్వామి సంబంధతః శిష్యాచార్య శిష్యాచార్య తయా తదైవ పితృ పుత్రాధ్యాత్మన భేదతః స్వప్నే జాగ్రతి వాయ ఏష పురుషో మాయ పరిభ్రామితః తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. ఈ మంత్రాన్ని రోజు జపించండి. చక్కగా పుత్ర సంతానం కోసం కానీ మరి ఏ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సమానంగా భావించండి. ఆడవాళ్ళని కూడా తక్కువగా చేయటానికి ఏం లేదు. మనకు ఒకసారి పురాణాలు ఒకసారి తిరగవేసుకుంటే ఝాన్సీ లక్ష్మీబాయి ఎంత ధీరవనిత, ఎంత పరాక్రమంగా యుద్ధం చేసింది ఒంటి చేత్తో, ఎవ్వరి సహాయం లేకపోయినా అలా ఉండాలి ఆడపిల్లల పెంపకం. మగపిల్లల పెంపకం వచ్చేసరికి ఆ పెంపకం ఎలా ఉండాలంటే, వచ్చే అమ్మాయి అంటే మనకు వచ్చే కోడలు ఎవరైతే ఉందో ఆ అమ్మాయికి ఏ అంటే ఎలాంటి ఆటంకం లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ముందు తల్లి పెంపకం సరిగ్గా ఉండాలి. అన్ని అలవాట్లు అంటే సరిగ్గా ఉండాలి. మరి దినచర్య నుంచి మొదలు పెడితే ఎప్పుడు లేవాలి, ఎప్పుడు స్నానం చేయాలి, ఎప్పుడు దైవారాధన చేయాలి, ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఏ సందర్భంలో ఎలా ప్రవర్తించాలి, ఇక మాట్లాడకూడనటువంటి సందర్భాలు ఏంటి, ఇలాంటివన్నీ కూడా తల్లి బోధిస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా ద్వేషాన్ని అలాగే రెచ్చగొట్టేటటువంటి ప్రక్రియను గనక తల్లి బోధించిందనుకోండి, అది తిరిగి ఆమె మీదకే వస్తుంది. కాబట్టి తల్లి చాలా జాగ్రత్తగా ఉండాలి పెంపకం విషయంలో. ఎప్పుడు శాంతిని ప్రబోధిస్తూ ఉండాలి. ఒకవేళ యుద్ధం చేయవలసి వస్తే, యుద్ధం అనివార్యమైతే ఆ కాసేపు యుద్ధం చేయవలసిందే. ఆ తిరిగి మరలా దైవ చింతనకు అలాగే మౌనంగా మౌనాన్ని పాటించాలి. మౌనమే మందు. కొంతమందికి ఎన్ని చెప్పినా అర్థం కానప్పుడు మౌనంగా ఉండే చూడండి, కొన్ని రోజులకు వాళ్ళ తప్పేంటో వాళ్ళకు తెలిసి వస్తుంది ఖచ్చితంగా. ఇదండి చిన్న మంచి మాట. అలాగే రోజు Dhakshinamurthyని స్తుతించండి. చక్కటి దైవారాధన చేస్తే ఆ ఇంట్లో మహానుభావులు తప్పకుండా ఉద్భవిస్తారు. ఇది చరిత్ర ప్రస్ఫుటంగా మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి విశేషంగా Dhakshinamurthyని స్తుతించి ఆరాధించేటటువంటి ఒక ప్రక్రియలో ప్రతి తల్లి కూడా ఈ భారతదేశం చాలా సనాతనమైన ధర్మానికి, హిందూ సంప్రదాయానికి పెట్టింది పేరు. మన సనాతన ధర్మాన్ని గౌరవిస్తూ గొప్ప గొప్ప వీరులు పౌరులు ఉద్భవించాలంటే అది ఒక తల్లి గర్భంతో ఉన్నప్పుడు ఎప్పుడు దైవారాధన మంచి తత్వంతో మంచి గుణంతో ఉంటేనే ఒక మంచి శిశువు మరి పుట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. లోపల కుళ్ళు కుశుద్ధం గనక ఉండి ఉండి ఆ ఆ గర్భస్థ సమయంలో ఆ ఆలోచనలు గనక ఉన్నాయి అనుకోండి, ఖచ్చితంగా వాడు ఈ లోకానికి కాదు కదా, కనీసం ఇంటికి కూడా పనికిరాడు, కనీసము కన్న తల్లికి కూడా పనికి రాకుండా పోతాడు. కాబట్టి ఎప్పుడు కూడా మన మనస్సే మన బిడ్డను సూచిస్తూ ఉంటుంది. మన బిడ్డ ఎవరు? మన మనస్సులో మనం ఏమనుకున్నామో సరిగ్గా దానికి ఉదాహరణే ఈ బిడ్డ. కాబట్టి తల్లి ఆధ్యాత్మిక చింతనలో ఎప్పుడూ కూడా శాంతంగా ఉంటే మంచి మంచి వీరులు, పౌరులు. అనవసరంగా ఆవేశపడకూడదు. ఆవేశం ఎప్పుడు పడాలి? ఎవరన్నా శత్రువులు దాడి చేస్తున్నప్పుడు ఆ కాసేపు పోరాడండి, పోరాడాల్సిన సమయం వస్తే పోరాడండి, తిరిగి మామూలుగా యథాస్థానానికి మౌనంగా అయిపోండి. ఇదండి ఈరోజు చెప్పదగినటువంటి సూచన.